Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఇక ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, అలాగే ఇక ఏ పని చేస్తే రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈ నెల 24వ తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతులందరి ఖాతాలలో కూడా 2000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామనేది తెలిపారు. మొదటిగా ఏ జిల్లాల వారు అంటే ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. కాకపోతే ఖచ్చితంగా ఈకేవైసీ కంపల్సరీ చేసుకుని ఉండాలి. ఇప్పటికే అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేశారు కాబట్టి క్రిందటి వీడియోలో కూడా నేను లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఆ లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని ఇంకా ఏమైనా ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our.